ఆత్మీయ జీవిత సత్యాలు వింటున్న దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు యాకోబు పత్రిక 4వ అధ్యాయము 13 నుంచి 17 వచనాల వరకు ఉన్న వాక్య భాగాన్ని ధ్యానించుకుందాం. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకొను వారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికియుండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను. ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు. ఇట్టి అతిశయమంతయు చెడ్డది. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. ఈ వాక్య భాగాలు ఈ దినాన మనము ధ్యానించుకుందాం. ఈరోజు మన అంశము దేవుని చిత్తమా ధన వ్యామోహమా? దేవుని చిత్తమా ధన వ్యామోహమా? చాలామంది ఈ దినాల్లో క్రైస్తవులు ఎక్కువగా దేవుని బిడ్డలైనటువంటి మనము ఎప్పుడూ కూడా ధనవంతులుగానే ఉండాలి, మనము బీదలుగా ఉండకూడదు, మన దేవుడు ధనవంతుడు కాబట్టి ఆయన ఎప్పుడు మనల్ని ధనవంతులుగానే ఉంచుతాడు అనేటువంటి ఆ ఉద్దేశంతో ఆ విధంగా ఆ నెపము చూపి ధన వ్యామోహముతో బ్రతుకుతూ ఉంటున్నట్లు అక్కడక్కడ మనము గమనిస్తూ ఉంటాం. వాస్తవానికి దేవుని చిత్త ప్రకారము జీవించటం అనేది వారికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ధనము కలిగి జీవించాలనే ఆశ వారిలో ఉండటం అనేటువంటిది చూస్తున్నాం. ఎందుకంటే లోకంలో అనేక మందిని చూసి ఆ విధమైనటువంటి రీతిగా జీవించాలి అని తీర్మానం చేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా జీవించటానికి కూడా తాపత్రయపడుతూ ఉంటారు. ఏదో ఒక రీతిగా పైకి రాబుసరిగా కనబడాలి అనేటువంటి ఉద్దేశంతో ఉంటారు. మీ డంబముల యందు అతిశయపడుతుంటారు అనేటువంటిది ఇక్కడ యాకోబు కూడా గుర్తు చేస్తున్నాడు. అనగా అసలు మనకు ఆ విధమైనటువంటి అర్హత మనకు లేకపోయినప్పటికి కూడా, అనగా ఆ ధనము కలిగి ఉండేటువంటి ఆ స్థితి మనం లేకపోయినప్పటికి కూడా మనము బాకీలు చేసేలా, లేకపోతే ఇంకెక్కడి నుంచన్నా సంపాదించుకోనాలా, ఆ విధంగా మనము ధన వ్యామోహంతో దేవుని బిడ్డలు ధనవంతులుగా ఉండాలి అనేటువంటి రీతిగా జీవిస్తూ ఉంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా గమనించండి, మన యొక్క ప్రణాళికల్లో దేవుడు లేకుండా ధనం మీద ధ్యాసతో అవిశ్వాసుల వలె జీవించటం గురించి యాకోబు రాస్తూ ఉంటున్నాడు. 13వ వచనం మనం చదువుతూ ఉంటే నాకు నయోమి జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఓల్డ్ టెస్ట్మెంట్లో రూతు అత్త అయినటువంటి నయోమి కూడా బెత్లెహేములో పరిస్థితులు బాగా లేవని, అనగా ఆ దినాల్లో కరువు వచ్చినటువంటి సందర్భమున జీవము గలగ దేవుణ్ణి విడిచిపెట్టి ఆమె మోయాబు దేశానికి వెళ్ళినట్లు గమనిస్తాం మనం. భర్తను పిల్లలను కోల్పోయి మరలా ఏమీ లేనిదిగా బెత్లెహేముకు తిరిగి వచ్చినట్టు గమనిస్తాం. దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనం కూడా దేవుని మీద విశ్వాస్యత కోల్పోతాం. డబ్బు మీద, లోక భోగం మీద, సుఖవంతమైన జీవితంపై వ్యామోహం పెంచుకొని జీవితాలను నాశనం చేసుకుంటున్నట్లు మనము చూస్తాం. ఇలాంటి విషయాల గురించి మనం రోజు పేపర్లలో చదువుతూ ఉంటాం, న్యూస్లో చూస్తూ ఉంటాం మనం. అనగా డబ్బు మీద ఆశతో చాలామంది దుర్వ్యసనానికి లోనైపోతూ ఉంటున్నట్లు, డబ్బు మీద ఆశతో చాలామంది వివిధ ప్రదేశాలకు వెళ్ళిపోయి అక్కడ జీవితాలు నాశనం చేసుకొని వచ్చినట్టు కూడా మనము న్యూస్లో వింటూ ఉంటాము. మన కళ్ళెదుట కూడా అనేక మంది జీవితాలు కనిపిస్తూ ఉంటాయి. అవిశ్వాసుల్లో ఇలాంటి బుద్ధి ఉండటం సహజంగానే చూస్తాం మనం. కానీ సంఘంలో విశ్వాసులైన వారికి ఈ డబ్బు మీద వ్యామోహం పెరగకూడదు అనేది యాకోబు ఉద్దేశంగా ఉంటున్నది. ఎక్కడికో వెళ్ళి ఏదో సంపాదించి అందరికంటే మంచి ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకోవటం తప్పేమి లేదు అని మనలను మనమే సమర్థించుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్టు చాలామంది ధనవంతులుగా ఉండాలని కోరుకుంటున్నారు ఈ దినాల్లో. కానీ అది మోసపూరితమైనటువంటి జీవిత విధానము. గమనించండి దేవుని బిడ్డలారా, వాస్తవంగా మీకు ధనము ఉండి ఉంటే it's okay. కానీ ధనము లేకపోయినప్పటికీ కూడా దాన్ని సంపాదించుకోవాలనేటువంటి ఆశ అది తప్పు అనేటువంటిది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. అనగా కష్టపడి ఏ దినముకు ఆ దినము మనం సంపాదించుకొని జీవించటంలో తప్పు లేదు. కష్టపడి సంపాదించుకొని కొన్ని వస్తువులు కొనుక్కోవటంలో, లేకపోతే కొంత మంచి స్థితిలో ఉండటంలో తప్పు లేదు. కానీ అది కూడా దేవుని చిత్తానుసారముగా నీవు సంపాదించుకుంటున్నావా అది ఆలోచించు. అందుకనే ఇక్కడ దేవుని చిత్తాన్ని గురించి ఇక్కడ యాకోబు రాస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే రేపేం సంభవించునో అది నీకు తెలియదు అని అంటాడు. అయితే మీ కోరిక దేవుని చిత్తానుసారంగా ఉందా లేదా? ఇంట్లో వారంతా ఆ విషయాన్ని గురించి ప్రార్థించారా? అయితే దేవుని నడిపింపు ఎలా ఉంది? ఈ ప్రశ్నలన్నిటికీ సరైన జవాబు మనమే చెప్పుకోవాలి. మనం ఆవిరి వంటి వారం. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే జీవితం మనది.
మరుక్షణం ఏమి సంభవించునో మనకు తెలియనటువంటి వారు. అంటే మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, ఎవరికీ తెలియదు అది. అయినను మనలో ఉన్నటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉన్నట్లు చూస్తాం మనం. అంటే మన మీద మనకు నమ్మకం, తర్వాత స్వగర్వం కూడా ఎక్కువగా ఉన్నట్లు మనం గమనిస్తాం. అందువల్లే మనము దేవునిని మర్చిపోయి మన మీద మనం నమ్మకంతో జీవించే వాళ్ళు ఎక్కువైపోయారు. మన జ్ఞానం, మన డబ్బు, మన బంగారం, మన ఇల్లు, మన హోదా, మన కులం ఇలా చెప్పుకుని గర్వించకూడదు అనేదే 16వ వచనంలో యాకోబు రాస్తూ ఉంటున్నది. వీటిని కాపాడుకోవటం కొరకు ఎంతో తాపత్రయపడుతూ ఉంటాం మనం. కానీ వాటి కొరకే బ్రతకాలనుకోవటం దేవుని దృష్టిలో చాలా చెడ్డది అని కూడా ఇక్కడ రాస్తూ ఉంటున్నాడు ఆయన. ఇలాంటి గర్వంతో దేవునికి దూరం అవుతూ ఉంటాం మనం. దేవుని బిడ్డలారా గమనించండి, కోట్లు కోట్లు బ్యాంకులో దాచిపెడతాం. ఆ బ్యాంకులు మూతపడినట్లయితే చేసేదేమి లేక జీవితం మీద విరక్తి చెంది లోకం నుండే దూరం కావాలని చాలామంది తలంచుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా గమనించండి, బ్యాంకుల్లో డబ్బులు దాచుకోవటం తప్పు కాదు, కానీ దాని వెనుక ఉన్నటువంటి నీ ఆలోచన ఎలాంటిది అనేది ఆలోచించు. కీర్తన గ్రంథంలో 39:6లో కీర్తనాకారుడు ఏమంటాడంటే, మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడు, వారు తొందరపడుట గాలికే కదా, వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు అని అంటాడు. అవును, చాలాసార్లు మనం గమనిస్తూ ఉంటున్నటువంటిది, అక్కడక్కడ మనం చూస్తూ ఉంటున్నటువంటిది, ఈ బ్యాంకుల్లో మనము మరి దాచిపెట్టుకున్నటువంటి, దాచిపెట్టుకోవటం తప్ప అది కాదు నేను మాట్లాడుతుంది, మన యొక్క దాని వెనుక ఉన్నటువంటి ఆలోచన విధానం గురించి మాట్లాడుతూ ఉంటున్నాను. దాచిపెట్టుకున్నటువంటి డబ్బంతా కూడా బ్యాంకులు మూసివేసినప్పుడు, అనగా వాళ్ళు ఎత్తేసినప్పుడు మనం ఏమి చేయలేని పరిస్థితి. ఎంత క్షోభను అనుభవిస్తామో, ఎంత బాధను అనుభవిస్తామో. కానీ దేవుని మీద నమ్మకం ఉంటున్నప్పుడు మనకు ఆ విధమైన బాధ ఉండదు. గమనించండి దేవుని బిడ్డలారా, ధనం కంటే దేవుని మీద ఆధారపడే జీవితాన్ని ప్రభువు కోరుకుంటూ ఉంటున్నాడు. ఈ సత్యాన్ని మనం గుర్తించుదాం ఈ దినాన. ధనము కాదు ముఖ్యము, ఆయన చిత్త ప్రకారము జీవించటం. అనగా మనము ధనము లేకపోయినప్పటికి కూడా, డబ్బు లేకపోయినప్పటికి కూడా ఆయన చిత్త ప్రకారం ఈ లోకములో మనము తక్కువలో జీవించినా కానీ దేవుని రాజ్యములో చోటు సంపాదించుకుంటాం. కొందరైతే వివాహానికి కావాల్సిన అన్ని ప్రణాళికలు వేస్తారు. ఆహ్వాన పత్రికల్లో ప్రభు చిత్తమైతే అని రాస్తారు. నిజంగా ప్రభు చిత్తానుసారంగా ఆయా వ్యక్తులకు వివాహం చేయటానికి పెద్దలు పూనుకోలేదా? అంటే ప్రభు చిత్తం లేదా వారి జీవితం వారిని ఒకటిగా చేయటంలో? అలా ముందు ఆలోచించలేదా? వాళ్ళ కొరకు మీరు ప్రార్థన చేయలేదా? వాళ్ళని ప్రార్థన చేసుకోమని చెప్పలేదా?
ఆ విధంగా మీరు ఆలోచించలేదా అసలు? మరి ఆలోచించినట్లయితే మరలా ప్రభు చిత్తమైతే అని ఎలా మాట్లాడతారు అక్కడ? కట్నాలు, కానుకలు, కులాలు, ఆచారాలు, వ్యవహారాలు అన్నీ మాట్లాడుకుంటారు. తిథులు, నక్షత్రాలు కూడా చూస్తారు. మరలా దేవుని చిత్తమైతే అని అంటారు. మళ్ళా ఎంత మోసపూరితమైన జీవితమో కదా అది. అన్నీ మీ ఇష్టానుసారంగా చేసుకుని మరలా దేవుని ఇష్టం ఏది ఆలోచించండి. మన ఇష్టానుసారంగా అన్నీ చేసాం కదా, మళ్ళా దేవుని ఇష్టం ఏది ఎక్కడ అసలు? గమనించండి దేవుని బిడ్డలారా, మోసపూరితమైన జీవితంలో ఉండవద్దు. దేవుని చిత్తము ఏంటి అనేది గ్రహించండి. గమనించండి, దేవుని చిత్తం గ్రహించాలంటే మీకు దేవుని వాక్యంలో ఒక ప్రత్యేకమైన వాక్యం మనకి స్పష్టంగా తెలియజేయబడుతూ ఉంటున్నది. రోమీయులకు రాసినటువంటి పత్రికలో మీరు చూసినట్లయితే 12వ అధ్యాయంలో, రోమపత్రిక 12వ అధ్యాయం చూడండి దయచేసి. 12వ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను నేను. రెండవ వచనం, మొదటి వచనం, రెండవ వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకొంటున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఎప్పుడు తెలుసుకుంటామండి దేవుని చిత్తాన్ని? మన మనస్సు మారి రూపాంతరము పొందుట వలన, అనగా మారు మనసు పొందుట వలన సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తం ఏదో నీకు తెలియజేయబడుద్ది. ఎలా అది? పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటాడు. అప్పుడు నీవు ఆయన మీద ఆధారపడ్డప్పుడు ఏది దేవుని చిత్తము, ఏది దేవుని చిత్తము కాదు, ఆయన నీకు ఆ గైడెన్స్ని ఇస్తాడన్నమాట. ఆ నడిపింపు ఆయన ఇస్తాడు నీకు. అప్పుడు నీకు ఏది దేవుని చిత్తమో చక్కగా అర్థమైపోద్ది. అప్పుడు నీ యొక్క కాన్ఫిడెన్స్ కూడా పెరుగుద్ది. అనగా నేను దేవుని మీద ఆధారపడ్డాను, దేవుడు నన్ను ఇలా నడిపించాడు, దేవుని వాక్య అనుసారముగా నేను ఈ యొక్క విషయాన్ని నిర్ణయం తీసుకుంటున్నాను. ఇది మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు కాబట్టి ఆ విధమైనటువంటి నమ్మకంతో ఈ లోకంలో మనము జీవిస్తాం. దేవుని బిడ్డలారా గమనించండి. చివరిగా ఏమంటాడంటే, మేలైనది తెలిసి కూడా చేయకపోవటం పాపం అని అంటాడు. మేలైనది తెలిసి కూడా చేయకపోవటం పాపం. చాలా మందికి ఏది అక్రమము ఏది క్రమము అనేటువంటిది చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే దేవుడు మనకి ఇంగిత జ్ఞానాన్ని ఇచ్చాడు. ఈ విషయాల గురించి మనం చక్కగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోగలము.
ప్రతిదానికి కూడా ప్రార్థన చేసి నిర్ణయం తీసుకుందాము, ప్రార్థన చేసి నిర్ణయం తీసుకుందాము అనేది అవసరం లేదు. ఎందుకనంటే దేవుడు పరిశుద్ధాత్మ దేవుని మనలో ఉంచాడు కాబట్టి మనం ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు మన ఆలోచన విధానంలో కూడా మార్పు వస్తుంది. అప్పుడు ఏది మేలు ఏది కీడు అనేది క్లియర్గా నీకు అర్థమైపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆయన నిన్ను గైడ్ చేస్తున్నాడు కాబట్టి. కాబట్టి దేవుని బిడ్డలారా, మేలైనది తెలిసి కూడా నువ్వు చేయకపోతున్నావంటే అది నీ జీవితంలో పాపంగా మిగిలిపోద్ది అనే విషయాన్ని వాక్యం ద్వారా అర్థం చేసుకుంటూ ఉంటున్నాం మనం. వాక్యము ఎన్నోసార్లు వింటున్నాం మనం, అయినను అలా జీవించం అస్సలు మనం. ఎందుకనంటే మన జీవితంలో ఎక్కువగా లోకానుసారమైనటువంటి భోగాల కొరకు ఈ లోకంలో జీవించాలని ఇష్టపడుతున్నటువంటి వారం, ఇతరులను మెప్పించటం కొరకు అన్నమాట. ఇతరుల దృష్టిలో మనము గొప్పవాళ్ళంగా కనపడాలని అనుకోవటం, మళ్ళా అది దేవుని చిత్తము అని అబద్ధాలు ఆడటం. గమనించండి దేవుని బిడ్డలారా, మేలైనది తెలిసి కూడా నువ్వు చేయకపోతే నీ జీవితంలో పాపం అది. నువ్వు కట్నాలు తీసుకొని నీ పిల్లలకి పెళ్లి చేయకూడదు అనేది నీకు తెలియదా? కట్నం పాపం అనే విషయం నీకు తెలియదా? లోకంలో అన్యులకే అది కట్నాలు పాపము అనేటువంటి విషయం అర్థమైపోతుంది. కట్నాలు తీసుకోకూడదు, అది సామాజిక పాపము అనేటువంటిది అనేక మంది చెప్తూ ఉంటున్నటువంటిది. కట్నాలు తీసుకున్నవాడు గాడిద అని ఆ టీవీ న్యూస్ల్లో కూడా మనము అక్కడక్కడ చూస్తూ ఉంటాం. అయితే మరి మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్నాడు అనేటువంటి ఈ జీవితంలో మరి నీకెందుకు అర్థం కావటం లేదు? అది తప్పు అని తెలిసి కూడా నువ్వు చేస్తున్నావు కదా. కులాల గురించి నువ్వు మాట్లాడుతూ ఉంటున్నావు. ఆ కులం వాడినే చేసుకోవాలని, అలాంటి అబ్బాయినే చేసుకోవాలా, అలాంటి అమ్మాయినే చేసుకోవాలా, అన్నీ కూడా నీ యొక్క ఇష్టానుసారమైనటువంటి విషయాలన్నీ నువ్వు లిస్టు రాసుకొని దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా నీ చిత్తం అయితే ఇదిగో ఇవన్నీ టిక్కు పెట్టి దేవా అని అంటాం మనం. గమనించండి దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్త సుమా. మరి మేలైనది చేయనెరిగి కూడా చేయలేకపోతుంటున్నాం మనం. దానికి కారణం ఏంటంటే మనలో ఉన్నటువంటి స్వార్థపూరితమైనటువంటి కోరికలు అన్నమాట, వాక్యానుసారంగా జీవించకపోవటం అన్నమాట. ఇది ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తూ ఉంటున్నాను. తెలిసి కూడా అబద్ధాలు ఆడుతూ ఉంటాం మనం, తెలిసి కూడా మోసం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అది పాపము అని తెలిసి కూడా హృదయపూర్వకంగా ఎలా చేయగలుగుతున్నాం మనం? కులాల గురించి ఎందుకు మాట్లాడతారు మీరు? ఈ ఆచార వ్యవహారాలు ఇలాంటివన్నీ ఏమి తెచ్చి పెడితే మీకు, దేన్ని మీకు మీ జీవితంలో ఎక్కువ చేస్తాయి అవి? ఆలోచించండి దేవుని బిడ్డలారా. కాబట్టి దినాన దేవుని చిత్తము నువ్వు చేస్తూ ఉంటున్నావా, లేదా ధన వ్యామోహం మీద అనేకమైన పనులు చేస్తూ ఉంటున్నావా? ఈ లోకంలో డబ్బు లేకపోతే మనం జీవించలేమండి అని అంటారు కొంతమంది. ప్రభు ఏమన్నాడనంటే, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును అన్నాడు. దేవుని బిడ్డలారా, నా అనుభవంలో ఇలాంటి విషయాలు నేను చాలా చెప్పగలను. ఎందుకంటే దేవుడు నాకు అలాంటి అనుభవాలు ఇచ్చాడు కాబట్టి నేను చెప్పగలను. గమనించండి, మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి. దేవుని చిత్తానుసారముగా జీవించటానికి దేవుడు తన కృపను ఈ దినమును మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. దయగల ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, నీ చిత్తానుసారముగా జీవించటం మాకు నేర్పించండి. ధనం మీద వ్యామోహాన్ని తీసివేయండి తండ్రి. డబ్బు సంపాదించి బాగా ఈ లోకంలో డబ్బున్న వారికి లాగా కనబడాలనేటువంటి మోసపూరితమైన జీవిత విధానాన్ని మాకు దూరం చేయండి తండ్రి. దేవా, క్రైస్తవులు అనేటువంటి వాళ్ళు బాగా డబ్బున్నటువంటి వాళ్ళని ఇతరులు చెప్పుకునే రీతిగా మోసపూరితమైనటువంటి ఆ జీవిత విధానం మేము ఆశిస్తూ ఉంటున్నట్లయితే మమ్మల్ని క్షమించండి ప్రభువా, మమ్మల్ని కరుణించండి తండ్రి. దేవా, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. తెలిసి కూడా మేము పాపం చేస్తున్నాం, మమ్మల్ని క్షమించండి తండ్రి. అనేక మార్లు ప్రభువా తెలిసి కూడా, అది తప్పు అని తెలిసి కూడా చేస్తున్నాం. అబద్ధం అని తెలిసి అబద్ధం చేయటం, ఆడటం పాపం అని తెలిసి కూడా అబద్ధాలు ఆడుతున్నాం. మోసం చేయటం పాపం అని తెలిసి కూడా అనేక మందిని మోసం చేస్తున్నాం. క్షమించమని బ్రతిమలాడుకుంటున్నాం తండ్రి. నీకు మహిమకరముగా ఈ లోకములో మేము జీవించటానికి నీ కృప మాకు దయచేయమని, నీ చిత్తాన్ని గ్రహించటానికి, ధనం మీద వ్యామోహం తీసివేసి ఈ లోకంలో నీకు మహిమకరముగా జీవించటానికి నీ కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ యొక్క వర్తమానము మీకు ఆశీర్వాదకరంగా ఉంటున్నది అనేది మీరు తలంచినట్లయితే దయచేసి ఇతరులకు కూడా దీన్ని ఫార్వర్డ్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈ ఆత్మీయ జీవిత సత్యాలు ప్రతిదినము ప్రభువుతో ప్రభాతం అనేటువంటి ఈ వర్తమానాలు, చిన్న చిన్న వర్తమానాలు మీ జీవితంలో ఆశీర్వాదకరంగా ఉంటున్నట్లయితే అనేక మందికి వీటిని ఫార్వర్డ్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. Thank you very much.